హాయ్ అండి అందరికీ, welcome to our channel healthy gardening and cooking channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మన వీడియో ఏంటంటే బనానా తోటి ఫ్రూట్ ఫర్మెంటెడ్ ఫర్టిలైజర్ అయితే తయారు చేసుకుందామండి. అది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోండి, ఈ బనానా అయితే హాఫ్ కేజీ వరకు ఉన్నాయండి. అంటే అర డజన్కి ఎక్కువ ఉన్నాయి, కానీ సైజు చిన్నగా ఉన్నాయి కదా. ఇది కేజీ వెయిట్లో చూసుకున్నట్లయితే హాఫ్ కేజీ వరకు అయితే ఉంటాయండి. వీటిని తొక్కతో సహా మంచిగా ఇట్లా చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకోవాలండి. ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ వల్ల ఎక్కువ కాపు, పూత, పిందె నిలబడుతుందండి. కాయ సైజు కూడా పెద్దగా అవుతుంది అనమాట. దానికోసమని ఈ ఫ్రూట్ తోటి చేసుకుంటున్నానండి. మనము యాపిల్తో కానీ, బనానాతో కానీ, పప్పాయితో కానీ, ఆరెంజ్తో ఏ దానితోనైనా చేసుకోవచ్చండి. మంచి కాపు తీసుకోవాలి, మంచి పూత నిలబడాలంటే మంచిగా ఈ ఫర్టిలైజర్ అయితే వారానికి ఒకసారి ఇస్తే మంచిగా చెట్లు మంచిగా గ్రోతింగ్ మంచిగా అయ్యి కాయ సైజులు మంచిగా వస్తుందండి. బనానాలో ఎక్కువ పొటాషియం ఉండడం వల్ల చెట్లకి మంచిగా కాల్షియం, పొటాషియం అనేది చెట్లకు బాగా అందుతుందండి. మనము ఎప్పటికప్పుడు తయారు చేసుకోకుండా మంచిగా మనం ఒక 6 మంత్స్ వరకు అయితే దీన్ని ఫెర్టిలైజర్ని వాడొచ్చండి. ఒకసారి చేసి పెట్టుకొని మంచిగా స్టోరేజ్ చేసుకుంటే మనకు అవసరమైనప్పుడు వాడుకోవచ్చండి. ఈ బనానా ఫెర్టిలైజర్ తయారు చేసుకోవడానికి బనానాలు అయితే చిన్న చిన్న పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. దీనికి కావాల్సినవి బెల్లం కూడా. ఈ బెల్లం వేసి అయితే మనం ఎట్లా ఫర్మెంటెడ్ చేసుకోవచ్చో చూద్దామండి. వీటిని ఒక బౌల్ అయితే తీసుకోవాలండి, ఒక పెద్ద గిన్నె. మనం ఇందులో బెల్లము ఇవి మంచిగా మిక్సీ చేసుకోవాలంటే నేను ఈ అరటిపండ్లు అయితే కట్ చేసుకున్నాను కదా, ఇవన్నీ దీంట్లో అయితే వేసుకుంటున్నానండి. ఇవి మనకి ఇవి ఎంత వెయిట్ పరంగా చూసుకుంటే ఇవైతే ఒక హాఫ్ కేజీ వరకు ఉన్నాయండి. దీనికి మనం హాఫ్ కేజీ బెల్లం అయితే తీసుకోవాలి. ఈ హాఫ్ కేజీ కంటే ఎక్కువ ఉన్నా పర్లేదు, కానీ తక్కువ ఉంటే ఏమవుతుందంటే బూజు వస్తే మనకు ఫర్టిలైజర్గా యూజ్ అవ్వదండి. అందుకోసమని నేను ఒక హాఫ్ కేజీ కంటే ఎక్కువ అయితే తీసుకున్నాను. దీంట్లో మంచిగా ఈ హాఫ్ కేజీ వరకు బెల్లం అయితే వేసుకుందామండి. దీన్ని బెల్లం మంచిగా ఇందులో మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. ఇది మంచిగా 1 వీక్ వరకు అయితే మంచిగా ఫర్మెంటెడ్ అయితే అవుతుందండి. మనం 1 వీక్ తర్వాత ఈ ఫర్టిలైజర్ మనం చెట్లకి వాడుకోవచ్చండి. ఈ ఫర్టిలైజర్ అనేది పూల మొక్కలకు కానీ, పండ్ల మొక్కలకు, కాయగూరలకు, అన్ని రకాల పండ్ల మొక్కలకి, అన్ని రకాల కూరగాయల మొక్కలకు కూడా వాడుకోవచ్చండి. మన దీంట్లో పొటాషియం కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల చెట్లకు మంచిగా పూత, కాపు రావడానికి, కాయ సైజు పెద్దగా అవ్వడానికి అయితే మంచిగా యూజ్ అవుతుందండి. మనం ఈ బనానాకి మంచిగా బెల్లంకి బట్టి బెల్లంకి పట్టి మంచిగా ఇట్లా మిక్స్ అయ్యి మనం ఫర్మెంటెడ్ అవ్వాలంటే మనకు చేతితోటి స్మాష్ చేసుకుంటేనే కలుస్తుందండి. లేకపోతే మనకి ఇట్లా అట్లనే వదిలేస్తే ఇవన్నిటి బెల్లము ఈ అరటిపళ్ళ తొక్కలకి మంచిగా పట్టదు. కాబట్టి నేనైతే ఇలా మంచిగా చేతితోటి అయితే ఇట్లా మంచిగా పిసుకొని మంచిగా అయితే చేసుకుంటున్నానండి. ఈ బెల్లము ఇట్లా గట్టి గట్టిగా ఉంటుంది కదా, ఇది కరగాలంటే మనం మంచిగా ఇట్లా స్మాష్ చేసుకోవాలండి. మనం ఆర్గానిక్గా పండించుకుంటాం కదండి కూరగాయలు, కాబట్టి మనము కెమికల్ వాడట్లేదు. కాబట్టి మనం ఇంట్లో చేసుకునే ఫెర్టిలైజర్ ఇవన్నీ చోహాన్ క్యూబ్ పద్ధతిలో చేస్తున్నామండి. కాబట్టి మనము అయితే ఈ ఫర్టిలైజర్ అయితే ఇట్లనే చేసుకోవాలండి. మీకు చూస్తే కొంచెం ఇట్లా అయింది పిసుకుతుందని మంచిగా ఇట్లా జ్యూస్ లాగా అయ్యేటట్టు అయితే మంచిగా స్మాష్ చేసుకోవాలండి. ఇవన్నీ ఇట్లా కరిగిపోవాలన్నమాట. ఇట్లా బెల్లం ఇట్లా గట్టిగా ఉంటుంది కదా, ఇది కరగడానికి టైం పడుతుంది అనమాట. మనం ఇందులోంచి జ్యూస్ వచ్చేంత వరకు ఇట్లా కలుపుతూనే ఉండాలండి. ఇవి బనానాతోటే కాకుండా సపోటా, పపాయ, యాపిల్, మనకు పైనాపిల్ ఏవి అందుబాటులో ఉంటే వాటితో కూడా మనం ఇట్లా ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అయితే ఫెర్టిలైజర్ తయారు చేసుకోవచ్చండి. ఇది మంచిగా 6 మంత్స్ వరకు అయితే స్టోరేజ్ చేసుకొని మనకు మొక్కలకు కావాల్సినప్పుడు వాడుకోవడానికి మనము ఊరికే చేయాల్సిన అవసరం లేకుండా ఒకేసారి కూడా చేసి స్టోర్ చేసుకోవచ్చండి. ఇది మంచిగా అయితే చెట్లకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి బెల్లం అయితే కరిగిపోయింది. ఇదిగోండి బెల్లం అయితే కరిగిపోయింది, మంచిగా జ్యూసీ లాగా తయారైంది కదా. దీన్ని ప్లాస్టిక్ కంటైనర్లో కానీ గాజు సీసాలో కానీ ఎత్తి మనం స్టోరేజ్ చేసుకోవాలండి. ఇదిగోండి నేనైతే ప్లాస్టిక్ డబ్బా అయితే తీసుకున్నాను, దీంట్లో మంచిగా వేసుకుందామండి. దీన్ని ప్లాస్టిక్ కంటైనర్కి తడి అనేది లేకుండా చూసుకోవాలండి. బనానాలకు కానీ మనం వాడే ఈ బౌల్ కానీ డబ్బాకి కానీ మనం తడి ఉండొద్దండి. తడి ఉంటే వెంటనే బూజు వస్తుంది అనమాట, ఫెర్టిలైజర్ పాడవుతుంది. అందుకోసమని ఏది మనమైతే స్టోరేజ్ మనం వాడే వస్తువులు ఏ దానికి కూడా తడి లేకుండా అయితే చూసుకోవాలండి. ఇది మనకు తడి లేకుండా మంచిగా ఇట్లా జ్యూస్ లాగా ఎలా తయారైందో చూడండి, చాలా బాగుంది కదా. మనము ఏది కానీ గాజు సీసాలో కూడా చేసుకోవచ్చండి, మనకి ఎవరికి అందుబాటులో ఉన్నది అది వాడొచ్చండి. నేనైతే ప్లాస్టిక్ కంటైనర్ ఇది డబ్బా అయితే తీసుకున్నానండి. ఈ డబ్బాలో స్టోరేజ్ చేసుకుంటున్నాను. దీంట్లో మనము ఇది స్టోరేజ్ చేసుకున్న తర్వాత పైన మనకు బూజులాగా తయారవుతుంది కదండి. ఇట్లా బూజు పట్టకుండా మనం పైన కూడా ఒక లేయర్ వరకు మనం బెల్లం అయితే వేసుకొని పెట్టాలండి.
దీన్ని మనము ఎప్పుడు రోజుకి ఒకసారైనా దీన్ని కలుపుతూ ఉండాలండి. ఇది కలిపినప్పుడు మనము చెక్కతో కానీ కర్రతో కానీ మాత్రమే కలపాలండి. లేదంటే ప్లాస్టిక్ దాంతో కలపవచ్చు, కానీ మనం స్టీల్ వాటివి అలాంటివి యూజ్ చేయొద్దండి. ఇది జ్యూస్ లాగా తయారైంది కదా, ఈ ఫర్మెంటెడ్ ఫెర్టిలైజర్ ఖరాబ్ అవుతుంది కాబట్టి నేను ఒక లేయర్ వరకు అయితే బెల్లం వేసుకొని అలాగే వదిలేస్తున్నానండి. దీన్ని మంచిగా మనం ఎట్లా స్టోరేజ్ చేసుకోవాలో నేను మరి చూపిస్తానండి. ఇదిగోండి, మనం ఎప్పుడైనా ఇది డబ్బాలో వేసుకుంటాం కదా, ఫుల్ వరకు అయితే ఏది నింపుకోవద్దండి. దీన్ని కొంచెం గ్యాప్ ఉంచేంత వరకు నింపుకోవాలి. ఎందుకంటే ఇది మనం ఫర్మెంటెడ్ చేసినప్పుడు గ్యాస్ రిలీజ్ అవుతుంది కదా, దానివల్ల మనకు ఎందుకంటే ఇట్లా పేలే అవకాశం ఉంటుంది కాబట్టి మనకు ఇట్లా కొంచెం ఖాళీ గ్యాప్ అనేది ఉంచుకోవాలండి. ఏ ఫర్టిలైజర్ చేసినా కానీ మనము సగానికంటే కొంచెం ఎక్కువ నింపుకొని మిగతా పావు వంతు ఖాళీ అయితే ఉంచుకోవాలండి. దీన్ని మనము ఎట్లా దీనికి మూత ఎట్లా పెట్టుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తానండి. ఒక లేయర్ అయితే మనం బెల్లం అయితే ఇలా వేసుకోవాలండి. బెల్లం క్వాంటిటీ ఎప్పుడు మనం తీసుకునే ఫ్రూట్స్ కంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీ అయితే ఉండేటట్టు అయితే చూసుకోవాలండి. ఎందుకంటే బూజు వస్తుంది కాబట్టి మనము ఫర్టిలైజర్ అయితే పాడవుతుంది కదా, మనం చెట్లకు కూడా వేయకూడదండి. మంచిగా ఇట్లా బెల్లం క్వాంటిటీ ఎక్కువ ఉండేటట్టు చూసుకోవాలి. మళ్ళీ మనకు చేసే డబ్బా కానీ మనం బెల్లంలో కానీ బనానాలో కానీ ఇప్పుడు ఏదైతే ఫ్రూట్ తీసుకుంటామో ఆ ఫ్రూట్స్లో కానీ తడి లేకుండా అయితే చూసుకోవాలండి. నేను ఇంకో పైన లేయర్ కూడా బెల్లం అయితే వేసి పెట్టానండి. బూజులాగా ఫామ్ అవుతాయి కదా, ఫంగస్ వస్తుంది, మనం దాన్ని యూజ్ చేయలేము కాబట్టి నేను ఒక లేయర్ బెల్లం వేసుకొని దీన్ని ఇట్లా బట్టతో కానీ లేదంటే పేపర్తో కానీ మనం ఆవకాయని అయితే ఎలా స్టోరేజ్ చేసుకుంటామో సేమ్ అట్లనే అదే ప్రాసెస్లో అయితే పెట్టుకోవాలండి. మూత అయితే పెట్టకూడదు. నేనైతే ఇక్కడ క్లాత్ తోటి అయితే కట్టేస్తున్నానండి. దీనికి నేనైతే ఇక్కడ క్లాత్ అయితే తీసుకుంటున్నానండి. తీసుకొని ఇట్లా బట్టతోటి మనం ఆవకాయకైతే ఎలా అయితే పచ్చడిని మనం స్టోరేజ్ చేసుకుంటాం కదా, సేమ్ అట్లనే దీన్ని కూడా మంచిగా స్టోరేజ్ చేసుకొని దీన్ని ఎండలో కాకుండా మనం నీడలో షేడ్లో అయితే పెట్టుకోవాలండి. ఎండకైతే ఉంచకూడదు. దీన్ని మంచిగా నీడలో పెట్టుకున్నట్టయితే ఒక 1 వీక్ లోపల మనకు మంచిగా ఫెర్టిలైజర్ అయితే తయారవుతుందండి. దీన్ని ఎలా వేసుకోవాలి, చెట్లకి ఎప్పుడెప్పుడు ఇవ్వాలనేది నేను మళ్ళీ ఇది ఫెర్టిలైజరు చెట్లకి ఇచ్చేటప్పుడు నేను మళ్ళీ చెప్తానండి. ఇదిగో చూడండి, మనకి ఇట్లా ఇంత అయితే అయిందండి. ఇంతే అండి. ఇది ఇట్లా మంచిగా ఇలా ఫర్టిలైజర్ ఫర్మెంటెడ్ ఫర్టిలైజర్ అయితే తయారు చేసుకొని 6 మంత్స్ వరకు అయితే స్టోరేజ్ చేసుకొని మన చెట్లకి ఎప్పుడు కావాల్సినప్పుడు అప్పుడు మొక్కలకు ఇవ్వచ్చండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అయితే అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.